తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం జనాభా గల కులం షెడ్యూల్ కులాల్లో, అందులో ఉమ్మడి మహబూబ్నగర్ కాడికి వస్తే షెడ్యూల్ కులాల్లో ఎనభై ఐదు శాతం ఉంటాం. అది ఎస్సీ నియోజకవర్గం ఉమ్మడి మహబూబ్నగర్లో, నాగర్ కర్నూలు. అదే సమయంలో ఉమ్మడి వరంగల్లో వరంగల్లో మేము షెడ్యూల్ కులాల్లో ఎనభై శాతం ఉంటాం. అదే సమయంలో పెద్దపల్లి కాడికి వచ్చేటప్పటికి నూటికి డెబ్బై ఐదు శాతం ఎస్సీలో ఉంటాం. నూటికి డెబ్బై శాతం ఉండబడే పెద్దపల్లిలో మాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించలేదు మాదిగలకు. నూటికి ఎనభై శాతం ఉండబడే వరంగల్లో మాదిగలకు టికెట్ కేటాయించలేదు. నూటికి ఎనభై శాతం ఉండబడే నాగర్ కర్నూలులో కూడా మాకు టికెట్ కేటాయించలేదు. అంటే ఉన్న మూడు స్థానాల్లో షెడ్యూల్ కులాల్లో తెలంగాణలో నూటికి డెబ్బై శాతం ఉన్న మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించలేదంటే ఇంత ఘోరమైన అవమానం మాకు ఏనాడు జరగలేదని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సమయంలోనే మరొక వైపు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా జరుగుతుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కూడా మళ్ళీ అక్కడ మాదిగలకు అవకాశం ఇవ్వలేదు. అంటే దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద నూటికి డెబ్బై శాతం ఉండబడే ఎస్సీలో ఉండబడే మాదిగలకు మాత్రం పూర్తిగా మొండి చేయి చూపెట్టింది ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులు ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అధ్యక్షుడిగా, రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వాళ్ళ జాతీయ స్థాయి నాయకత్వాన్ని ప్రభావితం చేసే కాడు ఉన్నాడు. కానీ మాదిగల విషయానికి వచ్చేటప్పటికి ఆయన మాకు తీరని అన్యాయం చేసిండు అనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతున్నది.